ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ CM రేవంత్ రెడ్డికి కాంగ్రెస్లో తొలి గట్టి ఎదురుదెబ్బ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా దాఖలైన ఓ ప్రైవేటు ఫిర్యాదును దిగువ కోర్టు స్వీకరించకుండా వాయిదా వేయడాన్ని అత్యవసరంగా విచారించాలంటూ బీజేపీ రాష్ట్ర శాఖ వేసినటువంటి క్వాష్ పిటిషన్పై హైకోర్టు గురువారం అర్ధరాత్రి ఒంటి గంటకు విచారణ చేపట్టింది. కేంద్రంలో మళ్లీ బీజేపీ అధికారంలో వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తామంటూ అమిత్ షా చెబుతున్నట్లు ఒక ఫేక్ వీడియోను సీఎం రేవంత్ రెడ్డి ప్రచారం చేశారంటూ బీజేపీ రాష్ట్ర శాఖ ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వరరావు నాంపల్లిలో క్రిమినల్ కోర్టులో C R P C section two ninety nine three hundred ప్రకారం ప్రైవేటు ఫిర్యాదు దాఖలు చేశారు. దీనిని నాంపల్లి కోర్టు స్వీకరించకుండా వాయిదా వేయడంతో అత్యవసరంగా విచారణ చేపట్టేలా ఆదేశించాలని బీజేపీ రాష్ట్ర శాఖ హైకోర్టులో క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేసింది. ఇక దిగువ కోర్టులో ఆదేశాలు కొట్టివేయడంతో పాటు ప్రైవేట్ కంప్లైంట్లు విచారణ స్వీకరించేలా ఆదేశించాలని కోరారు. దీన్ని హైకోర్టు గురువారం అర్ధరాత్రి ఒంటి గంట వరకు విచారణ చేపట్టింది. ఈ మేరకు vacation bench senior judge justice B Vijaysen Reddy అర్ధరాత్రి ఒంటి గంటకు విచారణ నిర్వహించారు. సాధారణంగా వెకేషనల్ కోర్టులో అత్యవసర పిటిషన్లు మాత్రమే దాఖలు చేయాల్సి ఉంటుంది. అయితే గురువారం వెకేషనల్ బెంచ్ జాబితాలో ఉన్న కేసును విచారణ పూర్తయి ఈ కేసులో విచారణ వచ్చేటప్పటికి సమయం అర్ధరాత్రి ఒంటి గంట అయింది. అయితే బీజేపీ రాష్ట్ర దాఖలు చేసినటువంటి పిటిషన్ అత్యవసరంగా విచారించాల్సిన అవసరం లేదని, అర్ధరాత్రి ఒంటి గంటకు విచారించాల్సిన ముఖ్య విషయం కాదని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఈ కేసు సంబంధించిన వివరాలు ఏమిటని తెలుసుకొని చెప్పాలని రాష్ట్ర పబ్లిక్ ప్రాసిక్యూటర్ పల్లె నాగేశ్వర్ హైకోర్టును ఆదేశాలు జారీ చేశారు. అంతకుముందు పిటిషన్ తరపున న్యాయవాది కూడా హంస దేవినేని వాదనలు అయితే వినిపించారు.